ఏ మనిషికైనా దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటేనండి, అంతా అయిపోయినప్పుడే గుర్తొస్తాడు. అన్నీ ఉన్నప్పుడు గుర్తురారు. అన్నీ ఉన్నప్పుడు ఎవరు గుర్తొస్తారనంటే, డబ్బులు ఉన్నాయి, వాహనం కొందామా, వస్తువులు కొందామా, ఇల్లులు కొందామా, ఏ పని లేకపోతే పిల్లులనైనా కొని పెంచుదామా, అసలు అవి తిరిగిన చోట ఉబ్బసం రోగం వస్తుంది, అయినా సరే పిల్లులను కొని పెంచుతారు. అంటే మాట చెప్తున్నాను, డబ్బులు ఎక్కువయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాదు. దేవుడి దగ్గరికి వెళదామా, దేవునిని ఆరాధిద్దామా, మనందరం కలిసి దేవునికి మోకరిద్దామా, మనల్ని ఆదరించి మనల్ని ఈ స్థితిలో ఉంచిన దేవునికి నమస్కరించుదామా అనే ఆలోచనలు రావు. ఎవరైతే వర్ధిల్లుచున్న కొలది దేవుని దగ్గర విధేయతతో ప్రార్థిస్తారో ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి. కాస్త వర్ధిల్లేసరికి దేవునిని, దేవుని యొక్క శక్తిని మరిచి వాళ్ళు భౌతిక సంబంధమైన ఆలోచనలోకి వెళతారో అప్పుడే వాళ్ళ యొక్క డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఇశ్రాయేలీలకు అదే జరిగింది. ఎప్పుడైతే బాధల్లోకి వెళ్ళిపోయారో ఏడవటం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళ కన్నీటిని చూసిన దేవుడు వారి మీద కనికరపడ్డాడు. కనికరపడి వాళ్ళతో అంటున్నాడు, నీవు చేసిన తప్పులన్నిటినీ నీ దేవుడు కొట్టివేశాడు. ఈ కన్నీరు విడిచి ఏడవడాన్ని బట్టి దేవుడు జాలిపడతాడు. ఎప్పుడైనా గమనించండి, మనల్ని మన శత్రువులు కూడా, మనల్ని బాగా కష్టపెట్టిన శత్రువులు, మనల్ని బాగా ఇబ్బంది పెట్టిన శత్రువులు, మనల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని ఎంత బాధ పెట్టినా, మనల్ని బాధ పెట్టినప్పుడు వాళ్ళ మీద కోపం ఉంటుంది మనకి. కానీ వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మన విషయంలో తప్పు అయిపోయిందని కనుక మన దగ్గరకు వచ్చి ఒప్పుకొని కన్నీరు పెట్టి ఏడ్చారనుకోండి, మనం ఏం చేస్తాం? సర్లే పోనీ, వాళ్ళ కర్మ వాళ్ళు మోసుకుంటారు, అంత ఏడుస్తున్నారు, మనం ఏం చేస్తాం అని మనం క్షమిస్తాం. మనుషులు మనకే క్షమించే గుణం అంటే అసలు దేవుడు ఇంకా ఆయన ఎంత క్షమిస్తాడో చూడండి. అందుకని ఈ ఇశ్రాయేలీయుల యొక్క కన్నీటిని చూచిన దేవుడు అంటున్నాడు ఇక్కడ, యెహోవా ఏం చేస్తున్నాడు? మీ యొక్క దోషములన్నింటినీ ఆయన క్షమించేశాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో ఆగస్టు 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. మాచర్లలో ఆగస్టు 17వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. గవళ్లపాలెంలో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. పెద్ద డోర్నాలలో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. పాలకొల్లులో ఆగస్టు 23వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. అనంతపురంలో ఆగస్టు 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. రేపల్లెలో ఆగస్టు 30వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
దూర పండుగకు వచ్చి ఇది ఒక 4వ నెల. వస్త్రములు ఇచ్చినప్పుడు అయ్యగారు మీకు ఏదైనా నొప్పి ఉంటే బాధ ఉంటే వస్త్రములు పెట్టుకొని పాడవేయండి అన్నారు. అప్పుడు నేను ప్రభువా నీ చిత్తమైతే ప్రభువా నిజంగా ఇది నీ మహిమ వస్త్రమని ఈ చేతి మీద తేలు నొప్పి 20 సంవత్సరాల నుండి పోకుండా ఉన్న నొప్పి మీద పెట్టుకున్నప్పుడు అది పోయింది. మళ్ళా ఒక సమస్య ఇక్కడ అంతా ఈ భాగమంతా నాకు నొప్పి గడ్డలక్కుండేది 15 సంవత్సరాల నుండి. అది కూడా పోకుండా అట్టనే బాధ ఉండే. ప్రభువా అని ఆ తైలం కనవై ఇక్కడ ఇచ్చిన పేరాయిలు కనవై పూసుకొని ప్రభువా నీకు సాక్ష్యం ఇస్తాను ఆయన అంటే నాకు నొప్పి లేకుండా పోయింది. దేవునికి స్తోత్రము. ఇంకొక సాక్ష్యము, మా అక్క మనమరాలకి కిడ్నీలలో ప్రాబ్లం ఉందని హాస్పిటల్లో ఆ బిడ్డకి ఎంతో బాధతో నెమ్మది లేకుండా బ్రతకదని సిరేస్లో ఉన్నప్పుడు దేవా ఇక్కడ వచ్చి సాక్ష్యం చెప్తానైనా ఆ బిడ్డని స్వస్థపరిచి అన్నప్పుడు దేవుడు స్వస్థపరిచి దేవుడు ఆరోగ్యం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రము. ఇది చిన్న సాక్ష్యం, దేవుడు దీవించునుగాక.